హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ ముందుకు మంచి పార్సల్ తీసుకొచ్చాను. అదేంటంటే ఛార్జింగ్ పిన్ అంటారు కదండి. ఒకే పిన్లో ఒకే వైర్లో మూడు ఉంటాయి అనమాట. ఇదే స్పెషల్ అనమాట. మూడు వైర్లు ఉన్న ఛార్జింగ్ పిన్ ఒకేసారి మనం మూడు ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అది తీసుకున్నాను నేను మీషోలో. ఇచ్చి కూడా టూ వీక్స్ అవుతుంది. ఆర్డర్ ఇచ్చి ఈరోజు వచ్చింది. అదే మీకోసం, మీ అందరి కోసం ఈ వీడియో పరిచయం చేస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చివరి వరకు చూడండి friends. Thank you so much. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఛార్జింగ్ వైర్స్ అనేవి బయట తీసుకుంటారా, ఆన్లైన్లో తీసుకుంటారా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. అలాగే మీ కామెంట్ నాకు చాలా అవసరం కాబట్టి thank you so much. Video చివరి వరకు చూడండి. Thank you so much all viewers. Thank you so much. Wire అనేది చాలా చాలా బాగుంది. రెడ్ కలర్లో చాలా బాగుంది. పిన్నుస్ కూడా చాలా బాగున్నాయి. నాకు నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much.